మానవ జాతికి దురాశ సహజమే కదా అంటూ విష్ణు శర్మ గారు చెప్తున్న మంచి శ్లోకం ఇది, వినండి. పౌలస్త్యః కథమన్యదారహరణే దోషం న విజ్ఞాతవాన్ రామేణాపి కథం న హేమహరిణస్య అసంభవో లక్షితః అక్షైశ్చాపి యుధిష్ఠిరేణ సహసా ప్రాప్తో హ్యనర్థః కథం ప్రత్యాసన్న విపత్తి మూఢమనసాం ప్రాయో మతిః క్షీయతే. దైవభక్తిపరుడైన రావణుడు ఇతరుడి భార్యను అపహరించడం పాపమని ఎందుకు గ్రహించలేకపోవాలి? దైవస్వరూపుడైన రాముడికి బంగారు లేడి అసంభవమని, అది మాయా అని ఎందుకు తెలియకపోవాలి? ధర్మపరుడైన యుధిష్ఠిరుడు పాచికలాడి ఆకస్మికంగా తన సర్వస్వము ఎందుకు పోగొట్టుకోవాలి? తన మనస్సుని ఏదైతే ఆకర్షిస్తుందో దాని వెనక దాగి ఉన్న ప్రమాదాన్ని మనిషి గుర్తించలేకపోతున్నాడు అనుకోవాలి. ప్రలోభానికి లోనైతే మతి క్షీణిస్తుంది.